అమ్మా తల్లిగారు.
అలాగే నువ్వు అత్తవారింటికి వెళ్తున్నావు కదా? నీకు నాలుగు విధి మాటలు తెలుపుతాను, అలాగే ఆలకించవమ్మా.
అవును తల్లి. అలాగనే తెలుపవమ్మా.
జయలక్ష్మీ రమణ గోవింద
గోవిందా.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవిందా. తల్లి పిలిసేటి పిలుపులు రామ ఆలకించినది. దండమమ్మ 10,000 దండము తల్లి
అమ్మ వినివే నా చిన్ని కూతురా, నా చిన్ని కూతురా, నాది మాటలు ఆలకించవా నాయాడా. గోవింద అత్త మామల మాటకు తల్లి అజమే రావలదే, తోడి కోడండ్ల మాటలు తల్లి తోసేయవలదు.
గోవిందా నారాయణ వైకుంఠవాస. అత్త మామల మాటకు తల్లి బదులాడానమ్మా.
అవును కుమార్తె. తోడి కోడండ్ల మాటలు తల్లి తోసేయవలదే.
అమ్మ తల్లిగారు.
ఆ
అలాగేనమ్మా.
బావ మరుదుల మాటల కమ్మ బదులాడారదువా.
గోవింద. తోడి కోడళ్ళ మాటలు తల్లి తోసేయనమ్మా.
అవును కుమార్తె.
బావమరుదుల మాటకు తల్లి బదులు చెప్పానమ్మా.
గోవిందా ఇరిగింటికి పొరిగింటికి నీవే బోరాదే, పొద్దు పోయి పొరిగింట్లకి తల్లి నీవే బోరాదు.
అలాగే తల్లి. అలాగేనమ్మా. గోవింద. ఎరిగినటికి పొరిగినటికి నేనే బోనమ్మా.
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మ,
అలాగేనమ్మా తల్లిగారు. అలాగే తల్లి.
కదిరి దేవుని పూజలు తల్లి నీవే చెయ్యాలని.
గోవింద. వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మా.
అవును కుమార్తె.
పూజలు తల్లి నేను మరువానమ్మా.
గోవింద గోవిందనే వాక్యములమ్మ గొంతున మరవలదే.
అలాగేనమ్మా తల్లి గారు.
ఆ నారాయణనే వాక్యములమ్మ నాలుగున మరవలదు.
గోవింద అనే వాక్యము తల్లి నేను మరవనమ్మా.
నీ నెత్తి నుండేటి పచ్చ తిరుమల నువ్వే తుడవలదే.
అమ్మా తల్లి గారు. అలాగేనమ్మా.
గోవింద నారాయణమంటూ నీవే గొలవలను.
నష్టన ఉన్న పచ్చ తిరుమాని నేను తుడువనమ్మా.
అవును కుమార్తె, అవును
పాదాలు వచ్చినా గాని స్వామిని మరవానా.
వా అమ్మ కుమార్తె, అలాగే అత్తమామల మాటకి అతి మీరకుండా, తోడికోడాన్ల మాటలతో చేయకుండా, నీ బావమరుదుల మాటలకి బదులాడకుండా, ఇరిగింటికి పొరుగినింటికి నీవు ఎన్నడూ ఏ కాలమును పోకుండా, పొద్దుపోయి పొరుగింటికి పోకుండా కుమార్తె, వార వార శనివారం నాడు మన కదలి దేవుని పూజలు చేస్తూ గోవింద అనే వాక్యమును గొంతున మరవగలదు, నారాయణ వాక్యము నీ నాలుకన మరవకుండా, నీ నెత్తి నుండి దాసి తిరుమల నామ ఏనాడు ఏ కాలం నాడు తొడవకుండా, అలాగే మీ అత్తవారింటికి వెళ్ళి వస్తావా కుమార్తె?
అమ్మా తల్లి గారు. అలాగే తల్లి. అలాగేనమ్మా. అలాగే తల్లి. అలాగే తల్లి. అలాగేనమ్మా. తల్లి. అలాగేనమ్మా. అలాగే తల్లి. అలాగేనమ్మా. అలాగే వెళ్ళి వచ్చినమ్మా తల్లిగారు.
అలాగే పుట్టింటి వారి పసుపు కుంకుమ ఇస్తాను, అలాగే వెళ్ళి వస్తావా కుమార్తె?
అలాగేనమ్మా.
జయలక్ష్మి రమణ గోవింద. దేవా స్వామి ఆ గోవింద రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరందామా.
గోవింద నారాయణ. రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద పుట్టింటి వారియే పసుపు కుంకుమ నీకే విచ్చేదని.
గోవింద నారాయణ వైకుంఠవాస.
ఆ పుట్టింటి వారి పసుపు కుంకము నీకే విచ్చెదను.
గోవిందా పుట్టింటి వారి పసుపు కుంకము నాకే ఇచ్చదువా. ఆకుల కవడి బ్యాలే తల్లి నాకే గట్టెదువా.
గోవింద ఆకులొక్కల వడివెలు రామా నీకే గట్టెదనే. ఆ ఆకులొక్కల వడివేలు తల్లి నీకే గట్టెదను.
గోవిందా తల్లికి బిడ్డకు రుణము తీరేనమ్మ పాలుగొండాలా. నేనెట్లా ఉందునో నన్ను గన్నాజరణి.
గోవింద నిన్ను విడిచి నేనెట్లుందునమ్మా పాలుగొండలోనా.
గోవిందా నారాయణ.
ఆ నా కంటికి నిదురా ఎట్ల వచ్చును పాలుగుండాలోనా.
తల్లిగారు. గోవిందా తల్లి పాదములకు దండము పెట్టి దారి పట్టానే.
గోవింద తల్లి దీవెనా బ్రహ్మ దీవెనా నీకు. క్షేమన వెళ్ళి లాభన రావే నా చిన్ని కూతురా.
అలాగే తల్లి. అమ్మ తల్లిగారు.
అమ్మ కుమార్తె, అలాగే పుట్టింటి వారి పసుపు కుంకము, పుట్టింటి వారి పోగుదారము, అలాగే ఆకులక్కల వడి వాళ్ళు ఇచ్చి ఉన్నాను కదా.
అలాగే తల్లి.
అలాగే క్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా నా చిన్ని కూతురా.
అవును తల్లి. అలాగేనమ్మా తల్లిగారు.
అలాగేనమ్మా.
అలాగేనమ్మా. గోవిందా పొయ్యి వస్తా పొయ్యి వస్తా జనని వడలకో. అమ్మ నన్ను గన్నా జనని. గోవిందా పాలుగొండలో తల్లిదండ్రులార నేను పోయి వస్తా అత్తావాడలకో. గోవిందా నాయుడి ఓ బాలికలారా నేను పోయి వస్తా మా అత్త వాడలకో. జై శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, కది నరసింహస్వామిని పాదమే గతి గోవింద.